Hi friend, welcome to our channel. ఇవాల్టి వీడియోస్లో ఉల్లి రైతన్నలకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఉల్లి రైతులను ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హెక్టారుకు యాభై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఇందులో కేంద్రం నుంచి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు, రాష్ట్రం తరపున ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వనున్నారు. మొత్తంగా రైతుల భారం తగ్గించే దిశగా ఈ చర్యను ప్రభుత్వం ముందుకు తెచ్చింది. దీంతో సీఎం చంద్రబాబు నిర్ణయం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఉల్లి రైతన్నలకు ఒక్కో హెక్టారుకు యాభై వేల రూపాయల చొప్పున ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. ఏపీ రైతన్నల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friend. Thank you for watching my video.